గరం గరం పల్లె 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 గరం గరం పల్లె ఆ చలగాలి, ఆ వేడి వేడి చలగాలి చలగాలి. ఇదే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఈ కువైట్లో రోజు రోజుకు ఒక రూల్ మారిపోతుంది. వాళ్ళ ఇష్టం వచ్చి రూల్స్ మార్చేస్తారు అనమాట. ఎందుకంటే బయటికి పారిపోయిన పట్టుకునే దానికి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారనమాట. కానీ మనోళ్ళు వినరు మాట, కానీ మనోళ్ళు మాట వినరు. అందుకే చెప్తాండా, ఏడుండి వాళ్ళ చేతుల్లో పడి అట్టా ఇట్టా అయ్యే బదులు ఇంటికాడ చెనకాలే అంటే బాగుంటుంది కదా. ఆమె మొక్కజొన్న బొంతులే మొక్కజొన్న బొత్తులే అంటే అది కూడా ఇప్పుడు సరిపోద్ది కదా. ఈ దానికన్నా రోజుకు ఒక రూలు, రోజుకు ఒక కథ మారిపోతానే ఉంది. కానీ మనల్ని పట్టుకోరు. ఇది ఎక్కడ ఉంటారా కువైట్లో బా సివిల్ ఐడీలు లేకుండా, అది వచ్చేసి స్పాన్సర్ సక్రమంగా లేకుండా బయట అకామ కొట్టుకొని వాళ్ళు మళ్ళీ డబ్బు తీసుకొని సివిల్ ఐడి అంటే అకామం కొట్టకుండా సాలిచ్చారు కదా, వాళ్ళందరూ దొరికిపోతారు పాపం. ప్రతిరోజు అంటే డబ్బులు మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గర 2 లక్షలు 2,80,000 పెడతారు. కానీ వాళ్ళు కొట్టాలి కదా, కొట్టిన 10 రోజులు ఉంటారు, తీసేస్తారు, వాళ్ళు ఇబ్బంది పడిపోతారు అప్పులు చేసినామే అని చెప్పి. అట్టా ఈడ చాలా అంటే చాలా మంది బాధపడిపోతారు. అందుకే చెప్తాను, ఏడుండే బదులు ఇంటికాడ పోయి మొక్కజొన్న పోతలే చెనకాయలే అనుకుంటే సరిపోద్ది కదా. అదే పో, వీడియో నచ్చితే లైక్ చెయ్యి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయి, మర్చిపోకే.